ఆరవ తరగతి గణితం Sajathi Vijathi Binnalanu Polchuta, page సంఖ్య 92. Sajathi భిన్నాలను పోల్చుట. ఉదాహరణకి ఒకటి చూద్దాం. 1/7, 3/7, 2/7, 5/7. ఈ హారాలు సమానంగా ఉన్నాయి కాబట్టి ఇవి Sajathi భిన్నాలు. ఈ విధంగా Sajathi భిన్నాలలో లవాన్ని బట్టి మనం, అంటే లవం చిన్నగా ఉంటే ఆ భిన్నం చిన్నది, లవం పెద్దగా ఉంటే ఆ భిన్నం పెద్దది. దీన్ని మనం ఆరోహణ క్రమంలో రాసుకున్నట్లయితే ఇక్కడ 1 ఫస్ట్ అంటే 1/7 చిన్నది, తర్వాత 2/7, తర్వాత 3/7, తర్వాత 5/7. ఈ విధంగా మనం రాసుకోవచ్చు. అంటే కనిష్ట భిన్నమేమో 1/7, గరిష్ట భిన్నమేమో 5/7. ఇంకోటి చూద్దాం. 1/9, 13/9, 11/9, 5/9. ఇవి కూడా హారాలు సమానంగా ఉన్నాయి కాబట్టి Sajathi భిన్నాలు. Sajathi భిన్నాలు మనం పోల్చడం తేలిక కాబట్టి మనం లవాలను పోల్చుకుంటే లవం చిన్న ఉన్నది, కనిష్ట భిన్నం. ఇక్కడ 1 లవం కాబట్టి అన్నిటికంటే 1 చిన్నది కాబట్టి 1/9 అనే భిన్నం కూడా చిన్నది. తర్వాత 5/9, తర్వాత 11/9, తర్వాత 13/9. ఇక్కడ 1/9 అంటే కనిష్ట భిన్నం ఇది ఈ ఇచ్చిన వాటిలలో. గరిష్ట భిన్నం ఏమో 13/9. ఇంకొక ప్రాబ్లం చూద్దాం. 1/3, 5/3, 17/3, 9/3. ఇవి కూడా Sajathi భిన్నాలే, ఎందుకంటే హారాలు సమానంగా ఉన్నాయి కాబట్టి లవాలను పోల్చుకోవాలి. లవం చిన్న ఉంటే చిన్న భిన్నం, పెద్ద ఉంటే పెద్ద భిన్నం. ఇక్కడ ఫస్ట్ వచ్చేది మనకు అన్నిటికంటే చిన్నది 1/3, తర్వాత 5/3, తర్వాత 9/3, తర్వాత 17/3. 1/3 అనేది కనిష్ట భిన్నం, 17/3 అనేది గరిష్ట భిన్నం. విజాతి భిన్నాలను పోల్చుట. Sajathi భిన్నాలు మనం ఈజీగా పోల్చగలిగాము. ఈ విజాతి భిన్నాలను మనం ఫస్ట్ ఏం చేయాలంటే Sajathi భిన్నాలుగా మార్చిన తర్వాత వాటిని చెప్పవచ్చు, చిన్నది పెద్దది చెప్పవచ్చు. ఉదాహరణకు తీసుకున్నట్లయితే 2/5, 3/7. ఇక్కడ హారాలు వేరువేరుగా ఉన్నాయి. ఈ హారాలను మనము కాసాగు చేసి కాసాగు కనుక్కోవాలి. 5 7, ఇక్కడ మనకి ఏ పోవట్లేదు. కాసాగు ఎంత? రెండు పెద్ద సంఖ్యలే కాబట్టి 5 7 35, 5 7 35. ఇక్కడ ఈ 2/5కి 35 హారం రావాలంటే దేనితో గుణించాలి? 7తోటి గుణించాలి. అంటే లవాన్ని 7తోటి గుణించినప్పుడు, హారాన్ని 7తోటి గుణించినప్పుడు లవాన్ని కూడా 7తోటి గుణించాలి. 2 7 14, తర్వాత 5 7 35. ఇక్కడ 3/7, ఇక్కడ 7 ఉంది. 7తో ఇంట్లో 35 రావాలంటే దేనితో గుణకారం చేయాలి? 5తోటి ఇంటూ 5, లవాన్ని కూడా 5తోటి గుణకారం చేయాలి. 3 7 15, తర్వాత 7 7 35. ఇప్పుడు 35 35 సేమ్ ఉన్నాయి. ఈ 14/35, 15/35 కాబట్టి ఇది చిన్నది, ఇది చిన్నది, తర్వాత ఇది పెద్దది, పెద్ద భిన్నం పెద్దది. ఇంకొక లెక్క చూద్దాం. 7/8, 5/4. ఇక్కడ వీటి హారాలు తీసుకుని వాటి కాసాగు చేద్దాం. ఫస్ట్ 8, 4, 4తో పోతుంది. 4 2 8, 4 ఎక్కువ 4. కాసాగు ఎంత వస్తుంది? 4 2 4 ఇంటూ 2 = 8, 8 వచ్చింది. అంటే మనం హారాలు 8 వచ్చేటట్టు చూసుకోవాలి. 7/8లో హారం 8 ఉంది కాబట్టి దీన్ని దేనితో గుణకారం చేయవలసిన అవసరం లేదు. ఈ 5/4 మటుకు మనకు 8 రావాలంటే ఇంటూ 2 చేయాలి. అదేవిధంగా లవాన్ని కూడా ఇంటూ 2 చేయాలి. 10 8. ఇప్పుడు ఇది 7/8 అనేది చిన్నది, 10/8 అనేది పెద్ద భిన్నం. ఈ విధంగా మనం పోల్చాలి.
3/11 1/2. ఈ హారాల కాసాగు చేద్దాం. అమ్మ 2 దేంతో పోదు కాబట్టి కాసాగు మనకి ఎంత వస్తుంది? కాసాగు 11 × 2, 11 2 22. నాకు 3/11 భిన్నం తీసుకుందాం. హారం 22 రావాలంటే దేంతో గుణకారం చేయాలి? ఇంటూ 2తో చేయాలి. 11 2 దీన్ని కూడా లవాన్ని కూడా 2తో చేయాలి. ఇప్పుడు ఏమవుతుంది? 3 2 6, 6/22. ఇప్పుడు 1/2. ఇక్కడ 22 రావాలంటే మనం 11తో గుణకారం చేయాలి. ఇంటూ 11. హారాన్ని 11 చేతితో చేసినప్పుడు లవాన్ని కూడా 11తోటి గుణకారం చేయాలి. ఒక 11 11, 2 11 22. ఇప్పుడు హారాలు సేమ్ ఉన్నాయి, 22 22 ఉన్నాయి కాబట్టి ఇది కనిష్ట బిందువు, తర్వాత ఇది గరిష్ట భిన్నం. ఇది పెద్దది, ఇది చిన్నది అన్నమాట. ఈ విధంగా ఇంకొక లెక్క చూద్దాం. నాలుగవది 5/6, 2/3. ఇక్కడ 6 3 కాసాగు అనుకున్నాం. 6, 3, 3 ఎక్కంతో పోతుంది. 3 2 6, 3 ఎక్క 3. కాసాగు మనకి ఎంత వస్తుంది? 3 × 2 = 6. ఇక్కడ ప్రతి భిన్నం దీనికి అవసరం లేదు. 5/6 అనేది దాని హారం 6 ఉంది కాబట్టి దాన్ని దీంతో గుణకారం చేయాల్సిన అవసరం లేదు. ఈ 2/3ని ఇక్కడ 6 రావాలంటే ఏం చేయాలి? 3 2తో గుణకారం చేయాలి ఇంటూ 2. అదేవిధంగా లవాన్ని కూడా 2తో గుణకారం చేయాలి. 2 2 4, 2 3 2 6. 5/6 ఇక్కడ లవం పెద్దగా ఉంది కాబట్టి ఇది పెద్ద భిన్నం. ఈ 4/6 అనేది లవం చిన్నగా ఉంది కాబట్టి ఇది కనిష్ట భిన్నం. ఈ విధంగా మనం విజాతి భిన్నాలను Sajathi భిన్నాలుగా మార్చుకొని వాటి అప్పుడు హారాలు సమానంగా వస్తాయి. సమానంగా వచ్చిన తర్వాత లవాలను పోల్చుకుంటూ మనం చిన్నది పెద్దది లేదా ఆరోహణ అవరోహణ క్రమంలో భిన్నాలను రాయవచ్చు. మీకు ఈ వీడియోలు నచ్చినట్లయితే తప్పక Subscribe అవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.